హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక ముఖ్యమైన దీపం గురించి మీకు తెలియజేయాలనుకుంటున్నాను. అదే కూష్మాండ దీపం. బూడిద గుమ్మడికాయలు వెలిగించే దీపాన్నే కూష్మాండ దీపం అని అంటారు. ఈ దీపం తయారు చేసుకోవాలంటే ముందుగా మనము ఒక చిన్న సైజు బూడిద గుమ్మడికాయను తీసుకొని వచ్చి దాన్ని రెండుగా చేసి అందులో ఉన్న గుజ్జు గింజలను తీసేసి చక్కగా పసుపుతోటి అలంకరించుకోవాలి. ఆ తర్వాత ఒక 2 ప్లేట్లు తీసుకొని ఆ ప్లేట్లలో గళ్ళుప్పును పోసుకుని అందులో నవధాన్యాలు మరియు నల్ల నువ్వులు వేసుకొని ఆ రెండుగా చేసుకున్న ఆ బూడిద గుమ్మడికాయ ఒక్కల్ని ఆ 2 ప్లేట్ల మీద పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత చక్కగా పూలతో అలంకరించి కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఆ 2 ఒక్కలలో కూష్మాండ ఒత్తులను మనము అందులో ఉంచుకోవాలి. ఈ ఒత్తులు తయారు చేసుకోవాలంటే ఒక తెల్ల వస్త్రం కానీ ఎర్ర వస్త్రం కానీ తీసుకొని అందులో తోక మిరియాలు వేసుకొని ఒత్తి వచ్చేలా ఒక మూటలా కట్టుకోవాలి. అందులో నల్ల నువ్వులు మరియు నువ్వుల నూనె పోసి ఆ దీపాన్ని వెలిగించాలి. ఈ దీపం కాలభైరవుడు స్వామికి చాలా ప్రీతికరమైన దీపం. కాలభైరవుడు అంటే కాలానికి అతీతమైనవాడు, కాలాన్ని శాసించేవాడు. కాబట్టి స్వామిని ఆరాధిస్తే ఎలాంటి ఆటంకాలైనా తొలగిపోతాయి. మనం ఏమైనా పనులు తలపెట్టినా ఆ పనులన్నీ సరిగ్గా జరగకపోయినా ఇలాంటి కూష్మాండ దీపాన్ని వెలిగిస్తే పనులు చక్కగా జరుగుతాయి. అంతేకాదు, శని బాధ, శత్రు బాధ, వాస్తు దోషం, నరఘోష, నరదిష్టి ఇలాంటి కష్టాలన్నీ తొలగిపోవడంతో పాటు ముఖ్యంగా పిల్లలు చెడు మార్గంలో వెళ్లకుండా ఉండేందుకు ఈ కాలభైరవుడు స్వామికి ఈ కూష్మాండ దీపం వెలిగిస్తారు. సో ఈ ఒక్క దీపం పెడితే చండీ హోమం చేసినంత ఫలితం లభిస్తుంది. ఈ దీపం పెట్టడానికి ముఖ్యమైన రోజులు కొన్ని ఉన్నాయండి. అవి అష్టమి, అమావాస్య. అష్టమిలలో బహుళ అష్టమి చాలా విశేషమైనది. సో నెలలో వచ్చే అష్టమి కానీ అమావాస్య కానీ మీరు ఈ కూష్మాండ దీపాన్ని వెలిగించి మీ కష్టాలన్నీ పోగొట్టుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. ఈ కూష్మాండ దీపానికి ప్రసాదంగా 18 వడలు లేక 18 ఎండు ఖర్జూరాలు నైవేద్యంగా పెట్టడంతో విశేషమైన ఫలితాన్ని మీకు అందిస్తుంది.
సో ఈ దీపాన్ని మీరు ఇంట్లో కూడా వెలిగించుకోవచ్చు. కానీ ఇంట్లో వెలిగించుకున్న దానికన్నా కాలభైరవ స్వామి దేవాలయంలో ఈ కూష్మాండ దీపాన్ని వెలిగిస్తే అధిక రెట్ల ఫలితం లభిస్తుంది. అయితే ఈ కూష్మాండ దీపం ఎన్ని వారాలు వెలిగించాలనే ప్రశ్న మీలో కలుగుతుంది. ఇలా ఈ దీపాన్ని మీకున్న సమస్య తీవ్రతను బట్టి మీరు ఎన్ని వారాలు వెలిగించుకుంటారో అది మీరే డిసైడ్ చేసుకోవచ్చు. మీకు 1-2 సార్లు వెలిగించగానే మీలో ఆ మార్పు కనబడుతుంది. కాబట్టి మీ సమస్య తీవ్రత తగ్గేంత వరకు మీరు ఈ కూష్మాండ దీపాన్ని వెలిగిస్తూ ఉండండి. మర్చిపోకండి, అష్టమి అమావాస్యలో ఈ దీపాన్ని వెలిగిస్తే చాలా విశేషమైన ఫలితం లభిస్తుంది. మీరు ఇంట్లో కన్నా ఏదైనా మీకు దగ్గరలో ఉన్న కాలభైరవ స్వామి దేవాలయానికి వెళ్ళి ఉదయం 6 నుండి 8 గంటల లోపు వెలిగిస్తే చాలా అధిక రెట్ల ఫలితం మీకు లభిస్తుంది. కాలభైరవ స్వామి చెప్పాను కదా ఇంతకుముందుకే, కాలానికి అతీతమైన వాడు, కాలాన్ని శాసించేవాడు. మనం చేసే పనులలో ఎలాంటి ఆటంకాలు కలగకుండా ఉండాలంటే ఆ కాలభైరవ స్వామికి ఈ కూష్మాండ దీపాన్ని వెలిగించి చూడండి, మీరే ఆ ఫలితాన్ని పొందుతారు. మీరందరూ చక్కగా ఉండాలి, చక్కటి ఆరోగ్యవంతులుగా ఉండాలి. మీరు చేసే పనులలో ఎలాంటి ఆటంకాలు జరగవని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.